ఇప్పుడే వస్తాను హాయ్ హాయ్ లోపలికి కోపం వచ్చిందా కోపం దేనికి ఇంకో రెండు రోజులుంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు అన్విక్ తర్వాత వస్తా నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉండి ఎందుకు మాట్లాడతావు ఎదురు చూడ్డం అంటే ఇలా ఉంటుంది మనం కలిసి కొన్ని నెలలే అవుతుంది కదా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకు ఎందుకు ఇంత పెయిన్ఫుల్ గా ఉంది కామ్యూనికేషన్ కదా మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ పంచి నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరకు వచ్చి ఐ విష్ నేను వెళ్ళే ముందు మా ఇద్దరం నీ ఫ్లాట్లో ఫోన్స్ కూడా ఆఫ్ చేసి ఐ వాంట్ టు స్పెండ్ డేవిత్ యూ సరే నిన్ను చూసినప్పుడు నా ఫీలింగ్ అదే రేపు అనేది వీలుంటున్నావు అట్లీస్ట్ కొన్ని రోజులైనా నీతో నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య ఏది దాయటం ఇష్టం లేదు నాకు అందుకే ఆగిపోయాను జస్ట్ సిక్స్ మంత్స్ అయింది దారిలో లేట్ అయింది సరేలే వెళ్ళు కాళ్ళు కడుక్కోవడం కాదు బట్టలు ఇప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి సరేనానమ్మా బాగున్నా రా నువే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతాగలవో అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు అరే ఎన్నిసార్లు చెప్పాలి మంచం మీద ఎంగిరి గ్లాసులు పెట్టొద్దని ఎలా భరించావమ్మా నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యి ఎవరి వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అయింది అనుకుంటా నేను నిండానే వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా షేర్ చేసుకోవడానికి ఎందుకన్నా పనికిమాల్ ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు సన్నీలియన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో చేయడానికి వస్తుంది సరే అన్న నేను పోయి ట్యాంక్ కట్టే సరే చెత్త ఏమైనా ఉందా అన్నా చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేసి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అనేది ఒక నేచర్ చెప్లో నుంచి చూచింది అది మనిషి క్రియేట్ చేయలేదు ఒక పర్టిఫికేషన్ ఏందన్నా ఎప్పుడు దుల్పొడి దోడుచుడేనా నువ్వు నీ ఓనర్ బయటకు పోరా ఆడి నుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు కూడా ఫాలో అవుతావా అన్నా శారీస్ట్ ఉన్నాడంటా మించిన్నాడంటా ఊకో అన్నా అట్లానే అంటారు కానీ ఏం వాతాడా అని చూస్తారు ఏ మాట కా మాట అన్న కుక్కలా బ్రతకడం అది మటుకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్టువాడానికి పైప్ ఏంటంటే తర్వాత మెట్లు కడడానికి పై పడిగాడు సార్ ఎరా ఇవాళ భయపెంతురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి వా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు నాకు భయం బ్రో కాఫీ తాగుతావా చూడు సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లో చూపించుకున్నారు న్యూస్ రూమ్లోనా దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లమ్ ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయొచ్చు కదా ట్రై చేశాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు టూ ఎంక్ కదా అప్పుడే పెళ్లి చేసుకుంటారా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీకే ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులంగోడలు పగలు కొట్టాలి క్యాస్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ కలర్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ ఇస్తుంది తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కండింగ్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి బేబీ వెళ్దాం కదా భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకురా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టేద్దాం సరే పదా ఏరు వీళ్ళు వెళ్ళిపోయారు సార్ నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తాను ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని సరే వెళ్ళు